శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల మొగుడూ ఓ మగాడే, చెన్నుపాటి లక్ష్మీ వర్మ గారు రచించారు. ఇక నవలకు వెళ్ళిపోదాం రండి మరి. ఆంధ్రా వచ్చిన శాంతిని కబుర్లతో ఊపిరి సలపనివ్వకుండా, చెప్పింది చెప్పకుండా ఏకబిగిన చెప్పుకుపోతోంది చెల్లెలు సుధా. రైలు దిగి ఇంటికొచ్చి అరవై నిమిషాలైందేమో, అరవై వేల కబుర్లు చెప్పినట్లుంది. నవ్వుతూ వింటోంది శాంతి. అక్క, బావ లేకుండా వస్తే చాలా బాగుందక్క, చక్కగా కబుర్లు చెప్పుకోవచ్చు. బావొస్తే అబ్బా ఆ గది దాటి బయటకు రానివ్వడు అంది సుధా. చాలా దూరం వచ్చిందే, చాలా మాట్లాడుతున్నావు, పెద్దదనవయ్యావు సుమా అంటూ పరీక్షగా చూసింది పదిహేనేళ్ల సుధని. దాని మాటలకేం గాని ఇలా రా శాంతి అంటూ కేకేసిన తల్లి పిలుపు విని వంటింట్లోకి నడిచింది శాంతి. కూర్చో, పీట వాల్చింది. అక్కా, నువ్వొస్తావని అమ్మ ఎన్ని వండిందో చూడు అంటూ వరుసగా పేర్లు చెబుతూ డబ్బాలన్నీ మూతలు తీసి చూపిస్తున్నాడు బాబు. ఆ నా మొహం, అదేమన్నా తింటుందా పాడా, దాని పేరు చెప్పి మీరు తినడమే కాని అంది తల్లి. ఆ అంతా మేమే తింటున్నాం, ఆవిడ గాలి భోంచేస్తూ వాళ్ళాయనకి సేవ చేస్తుందక్కా అంటూ వచ్చాడు చిన్నన్నయ్య. ఒకరి మీదొకరు జోక్స్ వేసుకుంటూ నవ్వుతూ తుళ్ళుతూ ఆనందంగా గడిపారు. ఓ గంట తర్వాత అందరూ మెల్లగా జారుకున్నారు బయటికి. వంటింట్లో రాత్రికి వంట తయారు చేస్తోంది అమ్మ. అమ్మా, నీల బాగుందా? చేస్తున్న పని వదిలి, నీల చిచ్చి, దాని పేరెత్తకు, దాంతో స్నేహమిక మానే, ఇంకా స్నేహం చేశావంటే నీ పరువు కూడా పోతుంది అంటూ అసహ్యంగా మొహం పెట్టి చెప్పింది. వింటూనే కొయ్యబారిపోయింది శాంతి. ఏంటమ్మా నువ్వనేది? నీల ఏం చేసింది? త్వరగా చెప్పమ్మా. తల్లిని ఊపిరానివ్వలేదు. ఇంకా ఏం చేయాలే, ఏ ఆడది కల్లో కూడా చేయకుండా పనిచేసింది. దాని మొగుడు లబోదిబోమని ఏడుస్తున్నాడు. ఏం చేస్తాడు పిచ్చి సన్నాసి, పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోలేకపోయాడు. అబ్బబ్బా, అసలు సంగతి చెప్పమ్మా విసుక్కుంది శాంతి. ఏముందే, ఎవణ్ణో ఉంచుకుని మొగుణ్ణి తన్ని తగలేసింది. హా? స్థాణువులా నిలబడిపోయింది శాంతి. తల్లి కాంతమ్మ ఏంటేంటో చెప్పుకుపోతోంది. కాని అందులో ఏ ఒక్కటి శాంతి చెవుల్లో దూరలేదు. నీల, పవిత్రమైన నేల, ముత్యంలా స్వచ్ఛంగా ఉండే నేల, పవిత్రతకి మారుపేరు నేల, అలాంటి పనిచేసిందా? నమ్మలేని విషయం. ఎంత స్వచ్ఛమైన మనసుదాంది, ఎంత స్థిరమైన భావాలు. పరాయి మగాడి చూపు పడితేనే మైలుపడినట్లు కుచించుకుపోయి పమిట నిండుగా కప్పుకునే నేల, భర్తని ప్రాణ సమానంగా చూసుకునే నేల. ఇందులో ఏదో ఉంది, ఏదో ఏదో అర్థం కాని రహస్యం ఏదో ఉంది. వెళ్ళాలి, వెళ్ళి కనుక్కోవాలి. అమ్మకి తెలియకుండా వెళ్ళాలి. ఆలోచనల నుండి బయటపడి ఇప్పుడెక్కడుందమ్మా అంటూ మామూలుగా అడిగినట్లు అడిగింది. ఎందుకు వెళతావేమిటి అనుమానంగా అడిగింది. ఛ, నాకేం పని, ఊరికే అడిగాను తేల్చి పారేసింది శాంతి. ఆ ఎక్కడో చచ్చిందట, భరతపేట మూడో లైన్లో చెప్పి పనిలో లీనమైంది కాంతమ్మ.
మరుసటి రోజు బజారుకు వెళ్ళొస్తానని చెప్పి బయలుదేరింది శాంతి. ఒక్కదానివి ఎలా వెళతావు, నేను వస్తా పదా అంటూ లేచింది కాంతమ్మ. ఎందుకమ్మా, నాకు అలవాటే అంటూ మరో మాటకి అవకాశం ఇవ్వకుండా బయటకు నడిచింది. సరే తొందరగా వచ్చేయ్ అంది కాంతమ్మ. ఇల్లు కనుక్కోవడం పెద్ద కష్టమేమీ కాలేదు. గుండె గబగబా కొట్టుకుంటుంటే మెల్లగా తలుపు కొట్టింది శాంతి. తలుపు తీసిన నీల అవతారం శాంతిని చూసి చకితయ్యి ఒకడుగు వెనక్కి వేసి గబాల్న తలుపు ముయ్యబోయింది. అప్పటికే గ్రహించిన శాంతి గబాల్న తలుపులు తీసుకుంటూ లోపలకు నడిచింది. వద్దు, వెళ్ళు, వెళ్ళిపో, నీల చచ్చిపోయింది, నీల చచ్చిపోయింది వెక్కెక్కి ఏడుస్తూ చేతుల్లో మొహం దాచుకుంది. చావడమేమిటి, నా ఎదురుగా కనిపిస్తుంటేను? చొరవగా ఇంట్లోకి నడిచి ఓ కప్పు కాఫీ అర్జెంటు కావాలి, ఇస్తావా లేదా దబాయించేసింది శాంతి. శాంతి నమ్మలేనట్లుగా చూసిన నీల కళ్ళు మరలా అశ్రుపూరితాలయ్యాయి. నువ్వు మారలేదు, నువ్వు మారలేదు గొణుక్కుంటూ నెమ్మదిగా వంటింట్లోకి నడిచింది నీల. ఆడబిడ్డలా ఆధిపత్యం చెలాయించడమంటే శాంతికి చాలా ఇష్టం. వదినలా ఒదిగి ఉండడం నీలకు ఇష్టమే. పెళ్లికి ముందున్న వారిద్దరి స్నేహం పెళ్ళైన తర్వాత వదిన ఆడబిడ్డల బంధంగా కావాలని మార్చుకున్నారు. నీల భర్తని అన్నయ్య అంటూ పిలుస్తుంది శాంతి. ఎలా అడగాలో, ఏమని అడగాలో అని శాంతికి, ఎలా మొదలు పెట్టాలో, ఏమని మొదలు పెట్టాలో అని నీలకు ఇద్దరికీ అర్థం కానట్లు చాలాసేపు మౌనంగా ఉండిపోయారు. ఇక నేను వెళ్ళనా? భారంగా అడిగింది శాంతి. అన్నట్లు రేపు ఇదే టైంకి ఒకసారి రాగలవా? తప్పకుండా అంటూ బయటికి నడిచింది శాంతి. మరుసటి రోజు అదే టైంకి ఆ ఇంటి ఆవరణలో అడుగుపెట్టిన శాంతికి తలుపుకున్న తాళం కప్ప వెకిరిస్తూ కనపడింది. కనుబొమ్మలు ముడిచి చూస్తున్న శాంతికి ఎవరో పాపొచ్చి ఒక కవరిచ్చి ఆంటీ ఇవ్వమంది అంటూ వచ్చినంత వేగంగా వెళ్ళిపోయింది. బరువుగా ఉన్న కవరు పర్సులో పెట్టుకుంటూ వెనుతిరిగింది. శాంతి, నా గురించి చాలా వినుంటావు, అసహించుకునుంటావు, అవునా? నీ ఎదురుగా నిలబడి చెప్పే శక్తి లేక ఈ లెటర్ రాసి పక్కింటి పిన్నిగారికి ఇస్తున్నాను నీకివ్వమని. ఆవిడ నిన్ను చూసిందిలే, ఎవరని అడిగితే నా ఫ్రెండ్ అని కూడా చెప్పాను. శాంతి, ఈ లెటరు శాంతం చదివి ఇందులో నా తప్పెంతుందో అంచనా వేయి. నాకెవరి సానుభూతి అక్కర్లేదు, నేనేంటో నాకు బాగా తెలుసు. నా గురించి నీకు కూడా బాగా తెలుసు. శాంతి, నేను ఎలాంటిదాన్నో నీకు చెప్పాల్సిన పనిలేదు. కానీ నా ఈ స్థితికి కారణమేమిటో, కారణభూతులెవరో వివరిస్తాను, చదువు. పెళ్లి అనగానే సామాన్యంగా అందరు ఆడపిల్లలు భర్తకి మంచి ఉద్యోగం, హోదా, డబ్బు ఇవన్నీ ఉండాలనుకుంటారు. కానీ నేను వీటికి భిన్నంగా మంచివాడు రావాలని, నన్ను నన్నుగా చూడాలని, నాకొక విలువివ్వాలని, నా కోసం తను ఉన్నానంటూ కన్నుల నిండుగా ఆపేక్ష, మనసు నిండుగా మమత, హృదయం నిండుగా ప్రేమ తొణికిసలాడాలని, నేను తన సర్వస్వం కావాలని ఎన్నో ఎన్నెన్నో అనుకున్నాను, కలలు కన్నాను. నా కోరిక నెరవేరుతుందా అన్న సందేహం అప్పుడప్పుడు కలిగేది. కాదు, ఇంత మంచితనం ఉన్న నాకు మంచే జరుగుతుందన్న నమ్మకం గట్టిగా ఉండేది.
గొప్పవాళ్లం కాకపోయినా తక్కువ వాళ్ళం మాత్రం కాదు. మా పుట్టింటివారు ఉన్నంతలో బాగానే ఇచ్చారు. మంచి సంబంధం అనుకుని పెళ్లి చేశారు. మా వారితో మొదటి రాత్రి సినిమాలో చూపించినట్లుగా ఏవేవో ఊహించుకున్నట్లుగా ఏమీ లేదు. గదిలో అడుగుపెట్టిన నాతో కొంచెం ఆగి మెల్లగా అన్నారు, ఎవరా పచ్చచీర కట్టుకున్నావిడా? ఏంటా ఏకేకలు పకపకలు? ఆ స్థాణువులయ్యాను. నిన్నే. తేరుకొని మెల్లగా మా ఆంటీ అన్నాను. ఎవరైనా గాని నాకు అలాంటి ఆడవాళ్ళంటే నచ్చరు. పది మందిలో ఎలా ఉండాలో తెలీదా? పెళ్లి కదా, ఏదో సరదాగా. అయితే మాత్రం మధ్యలోనే త్రుంచేశారు. బిడియం వదిలేసి ఆ మనిషిని పరీక్షగా చూశాను. ఆశ్చర్యం, ఆనందం కలగా పులగంగా అనిపించింది. ఏదో అర్థమయ్యి కానట్లుంది. అందగాడు కాకపోయినా అనాకారి మాత్రం కాదు. తన భార్య ఎలా ఉండాలో పరోక్షంగా చెప్తున్నట్లు అనిపించింది. కొంచెం ప్రత్యేకమైన మనిషి అనుకున్నాను. రోజులు క్షణాల్లా గడిచిపోతున్నాయి. నా భర్త పెద్దగా చదువుకోకపోయినా తెలివితేటలు కలవాడు. ఏదో చిన్న వ్యాపారం చేసేవాడు. కొంచెం కొంచెం ఆర్థికంగా ఎదగడం మొదలుపెట్టిన తర్వాత పాతిల్లు ఖాళీ చేసి కొత్తింట్లోకి మారాం. అద్దె కొంచెం ఎక్కువైనా ఇల్లు బాగుందనిపించింది. లొకాలిటీ కూడా బాగుంది. ఇరుగు పొరుగు అందరూ డబ్బున్నవారే. మెల్లగా కాంట్రాక్టు బిజినెస్లోకి దిగారు. వద్దు వద్దంటున్నా వినిపించుకోలేదు. అప్పటికి బాబు పుట్టాడు. బంధువులందర్నీ పిలిచి నామకరణ మహోత్సవం ఘనంగా చేశారు. అంటే నన్ను పురిటికి పుట్టింటికి కూడా పంపలేదు. అది ప్రేమ అనుకునేదా లేక అనుమానం అనుకునేదా, నమ్మకం లేక అనుకునేదా ఏమో అర్థమయ్యేది కాదు. ప్రేమ అనుకుందాం కాసేపు. ఏనాడు ప్రేమ కబుర్లు చెప్పి ఎరగడు. లేవడం, తినడం, తన వ్యాపారం, బాబుని పలకరించడం, రాత్రవగానే పాను పెక్కడం, ఇంచుమించు ఇలానే ఉంటుంది మా దైనందిన జీవితం. ఆ పలకరింపులో, ఆ మాట్లాడడంలో ప్రేమ ఉండదు, లాలింపుండదు. కట్టే కొట్టే తెచ్చే అన్నట్లుగా ఉంటుంది. అనుమానం అనుకోవడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఇంటికి ఎవరైనా వచ్చినా, మేము ఎక్కడికైనా వెళ్ళినా అవతల వ్యక్తుల్నే చూపులతో తినేస్తాడు, అనుమానంతో చూస్తాడు. కానీ నన్ను చూసే చూపుల్లో ఏ భావం కనపడదు. అబ్బో, వీడికొక్కడికే పెళ్ళామున్నట్లు ఏంట్రా ఫోజులు? మా వెనకగా వచ్చే ఆ మాటలు విని తలదించుకునేదాన్ని. నమ్మకం మాటకొస్తే నా మీద చాలా నమ్మకం ఉన్నట్లు మాటల్లో అంటుంటారు. సరే, ఇవన్నీ పక్కకు పెట్టేసి లోకపరంగా ఆలోచిస్తే నేను చాలా అదృష్టవంతురాల్ని. మంచి భర్త, బాగా చూసుకుంటాడు. పెళ్ళాన్ని పురిటికి కూడా పుట్టింటికి పంపలేదు. అందరికీ ఉండొద్దు ఆ జాతకం. ఇవి నా మాటలు కావు, బంధువులు తెలిసిన వాళ్ల మాటలు. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది, నేను నిజంగా అదృష్టవంతురాలనా? అందరూ అనే ఆ మాటల్లో ఎంత నిజముంది? నాకెందుకో ఎక్కడో ఏమూలో అపశృతి వినిపించేది.
నేను అదృష్టవంతురాలనని నిండుగా మనస్ఫూర్తిగా అనుకోలేకపోయేదాన్ని. కారణం నాకే అస్పష్టం. రోజులు దొర్లిపోతున్నాయి యాంత్రికంగా. ఓ రోజు, నీలా, ఓ నీలా, ఏం చేస్తున్నావు? గావుకేకలు పెట్టాడు రమేష్. ఆ వస్తున్నా. వంటింట్లో నుండి చేస్తున్న పని వదిలి గబగబా బయటకొచ్చాను. అబ్బబ్బా, ఏంటండి ఆ కేకలు? కొంచెం మెల్లగా మాట్లాడడం నేర్చుకోమని పెళ్ళైనప్పటి నుండి చెప్తున్నాను. ఈ జన్మకింతేలాగుంది. ఆ సర్లే ఓయ్, ఏమైందట? వెదవ డిస్ప్లేను నువ్వును. దేవుడు నోరిచ్చింది ఎందుకోయ్? ఆ సరే సరే, మీతో వాదానికి నాకు టైం లేదు, బోల్డు పనుంది. చెప్పండి, ఎందుకు పిలిచారు? నువ్వెప్పుడూ వంటింటి కుందేలువే, నీకెప్పుడూ పనే. అదిగో అటు చూడు అంటూ చూపుడు వేలుతో మెల్లగా చూపించాడు. తటాలున అటు తిరిగి చూసి కనుబొమ్మలు ముడివేసి ఏంటి అంటూ అడిగాను. ఇంకా అర్థం కాలే అడిగాడు రమేష్. ఉహుం, తల అడ్డంగా తిప్పాను. పిచ్చిమొద్ద, ఇలారా, ఇంకా దగ్గరగా రా చెప్తాను. ఆ ఎదిరింటి ఇంజనీర్ పెళ్ళాం టిప్టాప్గా తయారయ్యి ఎక్కడికి వెళుతుందనుకున్నావు? లాడ్జింగ్కి తెలుసా? అతి మెల్లగా చెవిలో రహస్యంగా అన్నాడు. అవునే, మొగుడినటు పంపిస్తుంది, తను ఇటు తిరగడానికి వెళుతుంది. లేకపోతే వాడి ఒక్కడి సంపాదన మీదే అంత దర్జాగా బ్రతుకుతున్నారేమిటి? కొంచెం తేరుకుంటూ, అవేం మాటలండి, మీరేమైనా చూసారా? అంత కరెక్ట్గా ఎలా చెబుతున్నారు? పరనింద మంచిది కాదు అంటూ వెళ్ళబోయాను. నా చెయ్యి పట్టుకుని వదలకుండా, నేను చూడకపోతేం, మా ఫ్రెండ్కి ఫ్రెండ్ ఒకడు స్వయంగా దాని దగ్గరకు. నా కోపాన్ని చూసి ఆగిపోయాడు రమేష్. ఆ రాత్రి మరలా అదే విషయం ఎత్తాడు. నేను ఉండబట్లే కనేశాను. అయినా మీకంత ఇంట్రెస్ట్ ఎందుకండి? మంచిదో చెడ్డదో మనకు అనవసరం. మనకి ఏ రకంగానూ అయిన మనిషి కాదు. అది కాదు నీలా, అతి మెల్లగా ఏదో చెప్పబోయాడు. నాకు నిద్రొస్తోంది అంటూ మధ్యలోనే తుంచేశాను. తెల్లవారి లేస్తూనే ఆయన ముఖాన్ని తేరిపార చూశాను. ఏదో మార్పు, ఎన్నాళ్ళు నేను గమనించలేదు, కాని ఏదో మార్పు స్పష్టంగా కనబడుతోంది. ఆ మార్పేమిటో ఎందుకో అర్థం కాలేదు. పెళ్ళయి నాలుగేళ్లు దాటింది. ఇన్నేళ్లు నా పతిదేవుడు నన్ను చాలా బాగా చూసుకునేవాడు. ఎవరి చూపులన్నా నా ఒంటి వంపుల మీద పడితే గిలగిల్లాడిపోయేవాడు. నేను ఎవరినన్నా యథాలాపంగా చూసినా ఈర్షపడేవాడు. అది నాకు చాలా ఆనందంగా ఉండేది. ఎందుకంటే అతనికి నేనంటే ఎంత ప్రేమో తెలిపేవి అతని చేష్టలు. అతని మనసు నాది, అతని మమత నాది అని పొంగిపోయేదాన్ని. వర్షాకాలం మొదలైంది. చినుకులతో పాటు గాలి వీస్తోంది మెల్లగా. ఆ రోజు సన్నగా తుంపర పడుతోంది. బాబు నిద్రపోతున్నాడు. వర్షపు చినుకులతో తడిసిన మట్టి సువాసనలు వెదజల్లుతోంది. కురుస్తున్న వర్షాన్ని, ముంగిట్లో ఉన్న పూల మొక్కల మీద మెరుస్తున్న నీటి బిందువుల అందాల్ని, రెమ్మల మీద నుండి వయ్యారంగా కిందకి పడుతున్న ముత్యాల్లాంటి నీటి బిందువుల్ని, పరవశంతో మెల్లగా ఊగే పూబాలల్ని చూస్తూ ఆ సంతోషాన్ని ఆస్వాదిస్తూ కిటికీలో గుండా బయటకు చూస్తున్న నేను తలుపు చప్పుడుకి ఈ లోకంలోకొచ్చాను.
తలుపు తీసిన నాకు మా వారితో పాటు మరో మగవాడు కనిపించాడు. గబగబా లోపలికి వెళ్లబోతున్న నన్ను, నీలా ఇలారా, ఇతను నా ఫ్రెండ్ రఘు, మనకు కావలసినవాడు అంటూ పరిచయం చేశారు. మా వారి మనస్తత్వం తెలిసిన నేను ఆశ్చర్యపోతూ నమస్తే అనాలని కూడా మరిచిపోయి నిలబడ్డాను. ఏంటలా నిలబడ్డావు, టిఫిను కాఫీ పట్రా నవ్వుతూ అన్నారు. తేరుకుంటూ లోపలికెళ్ళి కొద్ది నిమిషాల్లో ఆయన్ని పిలిచాను. ఇంటికి ఎవరొచ్చినా ఆయనే టిఫిను కాఫీలిస్తారు. ఏ మగాడి చూపు నా మీద పడకుండా, తన స్నేహం చెడకుండా చూసుకుంటారు. కానీ ఆ రోజు నువ్వే తీసుకురా నీలా అంటూ కేకేశారు. చాలా విపరీతమనిపించింది నాకు. తప్పనిసరి మెడ చుట్టూ కొంగు తిప్పుకుని మెల్లగా ట్రే తీసుకుని వెళ్ళాను. వెళ్లబోతున్న నన్ను కూర్చో అన్నారు. వాళ్ల మాటలు వింటూ అనుకోకుండా ఓసారి ఆ ఫ్రెండ్ మొహం వైపు చూశాను. నా గుండె జల్లుమంది. ఆ చూపులు, ఆ జుగుప్సాకరమైన చూపులు, ఓ గాడ్! టక్కున ఇంట్లోకెళ్లాను. ఆ రాత్రి ఆయన నాతో పోట్లాట పెట్టుకున్నారు. ఎందుకలా సడన్గా లేచి వెళ్ళిపోయావని, ఏ పల్లెటూరు మొద్దో అనుకుంటాడు అంటూ వాపోయారు. చాలా ఆశ్చర్యంగా ఉందే, మీరేనా ఇలా మాట్లాడుతోంది? ఆశ్చర్యంగా అడిగాను. నా దగ్గరకొచ్చి కూర్చుని అనునయంగా, నీలా ఇలా చూడు, నేనొక మాట చెప్తాను, వింటావా అని అడిగారు. ఏంటండది? మామూలుగా అవడానికి ప్రయత్నిస్తూ అన్నాను. అంతలో బాబు నిద్రలేచాడు. వాడి పనులన్నీ మెల్లగా చేస్తున్నాను. మనసంతా అలజడి, ఎందుకో చికాకు, అర్థంలేని భయం. నన్ను ఎవరో ఎత్తైన కొండ మీద నుండి కిందకు పడైబోతున్నట్లు అనుమానం. నా భర్త మాటల్లో వికృతమైన అస్పష్టమైన అర్థం. బాబు పనులన్నీ పూర్తయిన తర్వాత మెల్లగా నా దగ్గరకొచ్చి చెప్పిన ఆయన మాటలు వినగానే నా నవనాడులు కుంగిపోయాయి. అప్పటి వరకు భూమి మీదనున్న నన్ను ఎవరో నరకంలోకి తోసేసిన అనుభూతి. ఈ మిన్ను మన్ను ఏకమైన భావన. ఏమని చెప్పేది శాంతి, ఏమని రాసేది? ఏదో కాంట్రాక్టు అతని చేతిలో ఉందట, దానికి చాలా పోటీ ఉందట, మాకు వస్తుందన్న నమ్మకం లేదట. నేను నేను అతనితో మంచిగా ఉంటే పరాయి మగాడి చూపులే నా మీద పడితే ఓర్వలేనివాడు ఈరోజు ఇలా. నా మనసు మొరాయిస్తోంది, నా హృదయం ఘోష పెడుతోంది. నడి సముద్రంలో ఉన్నట్లుగా, మునిగిపోబోతున్నట్లుగా, శ్వాస ఆడనట్లుగా, ఉక్కిరిబిక్కిరవుతున్నట్లుగా ఆ క్షణం నుండి కాలం ముందుకు కదలకూడదనిపించింది. కాలం వెనక్కి వెళితే ఎంత బావుణ్ణు అనిపించింది. ఆ రోజు నుండి ఇంటి వాతావరణం పూర్తిగా మారిపోయింది. అసలు ఈ మనిషేనా నా మెడలో తాళి కట్టింది అనిపించింది. భయంకరమైన నిశ్శబ్దం మా ఇద్దరి మధ్య. అసలు ఆ మనిషితో మాట్లాడాలని, నిలదీయాలని నాకు అనిపించలేదు. నా కలల లోకం నుండి నన్నెవరో నిర్దాక్షిణ్యంగా కిందకు పడేశారు. ఒకప్పుడు నా పతిని మెచ్చుకున్న నేను అసహ్యంతో జుగుప్సతో నిండిపోయి ఉన్నాను. ఒకరోజు రాత్రి బాబు బొమ్మలతో ఆడుకుంటున్నాడు. సమయం ఏడు గంటలైంది. సడన్గా నా దగ్గరకొచ్చి ఏం నిర్ణయించుకున్నావు అని అడిగాడు. నేను మాట్లాడలేదు. ఇదిగో చూడు, ఒక్కరోజు టైం ఇస్తున్నాను. నేను కావాలంటే నేను చెప్పినట్లు విను, లేదంటే నీ దారి నీది, నా దారి నాది అన్నారు.
కాళ్ల కింద భూమి కదిలినట్లు అనిపించింది. ఒళ్లంతా సన్నగా వణుకుతోంది. తనువంతా ముచ్చెమటలు పోశాయి. మెదడంతా శూన్యంగా ఉంది. గుండెని ఎవరో పిండుతున్నట్లుగా అయిపోయింది. అంతా అయిపోయింది. మొగుడనే పదానికి అర్థం మాయమైంది. భర్త అనే పదం వికృతరూపం దాల్చింది. నా భర్త, నా భర్తేనా ఇలా మాట్లాడుతోంది? తన ప్రాణం, తన సర్వస్వమైన నా ఈ కాయాన్ని, ఇది నిజమేనా? నా భర్త ఎంతో గొప్పవాడని పొంగిపోయిన భర్త, పరాయివాడి కుటిల చూపుల్నే భరించలేని నా భర్త నన్ను నన్ను నా ఏడుపు వినేదెవరు? నాకు రక్షణ ఇవ్వవలసిన భర్తే నన్ను భక్షిస్తుంటే నేనెవరికి చెప్పుకోను? ఏమని చెప్పుకోను? ఆయన్ని వదలడానికి ఇష్టపడిన నేను నా మనసుని, నా హృదయాన్ని చంపుకుని తను చెప్పినట్లు విన్నాను. చచ్చిపోయింది నేల. జీవం లేని నేను, నిర్జీవంగా మారిన నేను, అసలేం జరిగింది, అసలేం జరుగుతుంది అని ఆలోచించే లోపలే చాలా జరిగిపోయాయి. రోజులు గడుస్తున్నాయి యాంత్రికంగా. అనుకున్నట్లుగా కాంట్రాక్టు వచ్చినట్లుంది. డబ్బు రాబడి ఎక్కువైంది. కానీ ఆ మనిషిలో మరో మార్పు. రోజూ తాగి ఇంటికొస్తున్నాడు. అసభ్యంగా తిడుతున్నాడు. పిల్లవాడి ముందే, ఆ పిల్లవాడి ముందే అసహ్యంగా తిట్టడం, కొట్టడం. ఏమని తిడతాడో తెలుసా? నా చేతులతో రాయలేను. ఆ తిట్లు వింటూ నేనింకా చావలేదనిపిస్తోంది. ఒకప్పటి మా అనురాగ చిహ్నం రవి నాన్నలో కలిగిన మార్పు చూసి బెత్తరపోయేవాడు. భయంతో నన్ను వదిలేవాడు కాదు. ఏంట్రా వెధవా, ఆ దగ్గరికెందుకురా, అది చెడిపోయిందిరా, దాని దగ్గరికెళ్లకు అంటూ నిషాలో ఏదేదో వాగేవాడు. నా కొడుకు ఒకరోజు నన్ను ఏమడిగాడో తెలుసా? మమ్మీ, చెడిపోవడం అంటే ఏంటి? శాంతి, నా ఎద ముక్కలైంది. కన్నకొడుకు ఎదురుగా నిలబడి అలా అడుగుతుంటే ఏడవడం మినహా నేనేమీ చేయలేకపోయాను. రోజు రోజుకి నా భర్త ప్రవర్తన విపరీతంగా మారుతోంది. బిజినెస్ కూడా సరిగ్గా పట్టించుకోవడం లేదు. క్లబ్బు, పేకాట, అతివ, అందిన చోటల్లా అప్పులు, వీటితోనే కాలం గడుపుతున్నాడు. నేనొకరోజు గట్టిగా నిలేశాను, మీ ప్రవర్తన బాగాలేదంటూ. చెడిపోయిందానివి, నువ్వు నాకు నీతులు చెప్పొచ్చావా అంటూ చేత్కరిస్తూ వెళ్ళిపోయాడు. నా ఎద తూట్లు పడిపోయింది. ఎవరు నన్ను ఈ స్థితికి తెచ్చారో వాళ్లే ఇలా మాట్లాడుతుంటే నా ఉనికికి అర్థమేమిటో తెలియని నేను పళ్లబిగున ఏడు పాపుకుంటూ బిక్కమొహంతో నిల్చున్న రవిని దగ్గరకు తీసుకున్నాను. నేనీ స్థితికి రావడానికి పరోక్ష కారకుడైన రఘు సలహాతో నేనెంతగానో ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చి రవి తండ్రిని వదిలేశాను. రవికి ఊహొస్తోంది. వాడు మంచి మార్గంలో పెరగాలంటే ఇదొక్కటే దారనిపించింది. నేను చెడిపోయిందాన్నే, కానీ నాతో ఆ చెడు చేయించిందెవరు? అతడే. మాటి మాటికి ప్రతి నిమిషం నువ్వు చెడిపోయావు, నువ్వు చెడిపోయావు అంటుంటే అది వింటున్న నా కొడుకు ముఖంలో కదులుతున్న భావాలు చూస్తుంటే నేను చేసిన పని మంచిది కాదని అనిపించట్లేదు. ఇప్పుడు నా కొడుక్కి చెడు మాటలు వినే అవకాశం లేదు. నేనెంత చెడిపోయినా నా కొడుకు ఆరోగ్యకరమైన వాతావరణంలో పెరగాలని నా కోరిక. నేను ఆ వాతావరణాన్ని సృష్టించినా సృష్టించకపోయినా కలుషిత మాటలతో కూడుకున్న వాతావరణం మాత్రం సృష్టించట్లేదు. మంచిదైనా కాకపోయినా ఏ తల్లి తన బిడ్డ చెడిపోవాలని కోరుకోదు. మంచి వాతావరణం కాకపోయినా చెడు వాతావరణం మాత్రం లేదిక్కడ. ఆరోగ్యకరం కాకపోయినా అనారోగ్యకరం కాదు. భర్త దగ్గర ఉన్నా లేకపోయినా ఒకటే. చెడిందాన్ని భర్త దగ్గరున్నప్పుడు లోకం దృష్టిలో పతివ్రతని, ఇప్పుడు వదిలేశాను కాబట్టి చెడిందాన్ని. చెడిన ఆడదాని బ్రతుకు ఎక్కడున్నా ఒకటే. అటువంటప్పుడు అతన్ని వదిలేసి నా బిడ్డని సరిగ్గా పెంచుకుంటే బాగుంటుందని ఇలా చేశాను. తప్పు చేశానని నువ్వనొచ్చు, కానీ నాకు నా మార్గం, నేను ఎంచుకున్న మార్గం సరైంది అనిపిస్తోంది. అన్నట్లు ఇంకో విషయం రాయనా, నేనిలా వదిలి వెళ్ళిపోయానని తెలియగానే నా భర్త, ఒకనాటి నా ప్రాణం, ఈ లోకానికి ఏం చాటి చెప్పాడో తెలుసా? అది చెడిపోయింది, ఎన్నో రోజుల నుండి సాగుతోంది ఈ వ్యవహారం. నేనే ఈ లోకం కోసమని లోలోపల ఏడుస్తూ బయటికి మామూలుగా ఉంటున్నాను. ఆఖరికి అది నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది అంటూ. ఆ మాటలు ఎవరో చెప్పగానే విని విరక్తిగా నవ్వుకున్నాను. చెప్పు శాంతి, నేను చెడిందాన్నే, కాని నా ఈ స్థితికి కారణమెవరు? నన్ను నా బిడ్డను బజారుకీడ్చిందెవరు? నా ఈ పరువులేనితనానికి కారణమెవరు? ఆ అంధకార జీవితంలో సన్నని వెలుగులా కనిపించిన బాబు కోసం, బాబు భవిష్యత్తు కోసం, బాబు మనసు ఆరోగ్యంగా ఉండడం కోసం నేను చేసిన ఈ పని తప్ప అయినా నాకు ఒప్పనిపించి చేశాను. మన స్నేహానికి గుర్తుగా నిన్నొకటి అర్థిస్తున్నాను. ఎప్పుడూ ఇంకెప్పుడూ నన్ను కలవకు. ఆ నీల చచ్చిపోయింది. ఈ నీల ఒక కులట, పతిత, అందులోనూ మొగుణ్ణొదిలేసింది. వచ్చే జన్మలోనైనా సరైన భర్తనివ్వాలని నిత్యం ప్రార్థన చేసే అభాగ్యురాలు. మనసు భారమంతా కన్నీటి రూపంలో బయటకొచ్చింది శాంతికి. ఎవరో ఎప్పుడో అన్న మాటలు గుర్తొచ్చాయి శాంతికి. ఆడది కుమ్మరివాడు చేసే కుండలాంటిది. దాన్ని జాగ్రత్తగా వాడుకుంటే సరిగా ఉంటుంది, ఎక్కువ కాలం నిలుస్తుంది. ఏ పొరపాటు జరిగినా కుండ బద్దలవక తప్పదు. ఆడది అంతే. పెళ్లి చేయగానే హాయిగా ఊపిరి పీల్చుకుంటారు తల్లిదండ్రులు. పెళ్లి చేశామన్న తృప్తి కంటే భారం తగ్గిందన్న భావనలో ఉంటారు. పెళ్ళయ్యే వరకు ఆడదాని జీవితం ఒక ఎత్తు, పెళ్ళైన నాటి నుండి మరో ఎత్తు. ఈ మలుపులో, ఈ ప్రయాణంలో అందరికీ పూలబాటే ఉండదు. వర్షపు నీరు నేల మీద పడితే ఇంకిపోతుంది, మరి కనబడదు. చెట్ల ఆకుల మీద పడితే కాసేపు తళుక్కుమంటుంది. పువ్వుల మీద పడితే అందంగా కనిపిస్తాయి. అదే ముత్యపు చిప్పలో పడితే ముత్యంలా మెరుస్తుంది. ఆడదాని జీవితమూ అంతే, వర్షపు చినుకు లాంటిది. దొరికే భర్తని బట్టి ఉంటుంది.
ఎవరో వస్తున్న అలికిడి విని పేపర్లు దాచేసింది. మామూలుగా అవడానికి ప్రయత్నిస్తూ కళ్ళు తుడుచుకుంది. స్కూల్ నుండి సుధొచ్చేసింది. ఏంటక్కా అలా ఉన్నావు, బావగారు గుర్తుకొచ్చారా అంటూ. నీ మొహం అంటూ అక్కడి నుండి డాబా మీదకు వెళ్ళి జాజిపూలు కోసే ప్రయత్నంలో పడింది. నిల్చున్నా, కూర్చున్నా, తింటున్నా, తిరుగుతున్నా, ఏ పనిలో ఉన్నా ఆ ఉత్తరమే పదే పదే గుర్తుకొస్తోంది. ఆఖరికి నిద్ర కూడా సరిగ్గా పట్టట్లేదు. నీల బ్రతుకు ఎలా అయిపోయింది? ఆఖరికి ఇలా అవుతుందని, ఇంత పతనమవుతుందని, జవాబులేని ప్రశ్నలా జీవితం అయిపోతుందని ఏనాడూ అనుకునుండదు. అనుకోనివి రోడ్డు మీద జరిగితే యాక్సిడెంట్ అంటారు. జీవితంలో జరిగితే విధి రాత అంటారు. ఇది విధిరాతేనా? అంటే ముందుగానే ఎవరికేం జరగాలో రాసుంటుందా? ఇలాంటివి రాసుంటాయా? దాన్ని మొగుడు చేసిన తప్పుకి అది బలైపోయింది. అటువంటప్పుడు విధిరాత ఎలా అవుతుంది? ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. పెళ్ళైన రోజు నీల అనుకునుండదు తన జీవితం ఇలా అయిపోతుందని. ఎవరికైనా అంతేగా, ఏ రోజు ఏం జరుగుతుందో కదా. ఆ ఆలోచనలొస్తూనే శాంతికి చిరుచెమటలు పట్టాయి. లోలోపల తెలియని అర్థం కాని భయం పట్టుకుంది. ఆలోచనల తీరు మారేసరికి భయం ఎక్కువ కాసాగింది. ఒకరి జీవితానికి ఇంకొకళ్ళ జీవితానికి ఏమాత్రం సాపత్యం లేదని ఆ క్షణాన శాంతి మరిచిపోయింది. త్వరగా రమ్మని భర్తిచ్చిన టెలిగ్రామ్ అందుకుని ఢిల్లీ బయలుదేరింది శాంతి. ఇంటికి చేరిందన్న మాటేగాని ఏది ఏ విషయమూ మరిచిపోలేకపోయింది. అన్యమనస్కంగా ఉంటోంది. అర్థం కాని శాంతి భర్త విశ్వం, ఏంటి శాంతి అదోలా ఉంటున్నావు, ఏమైంది అని అడిగాడు. నేనా? లేదే, మామూలుగానే ఉన్నానే తడబడింది శాంతి గొంతు. లేదండి, ఏం లేదే. ఏదో జరిగిందని ఏదో ఉందని స్పష్టంగా తెలుస్తుంటే ఏమీ లేదని అంటావేమిటి రెట్టించాడు విశ్వం. చెప్పాలా వద్దా? చెప్తే అర్థం చేసుకుంటాడో లేదో, నీ స్నేహితురాలు ఇలాంటిదా అని అందరిలాగే అంటాడేమో, దాన్ని బట్టి నన్ను కూడా ఎలా అంచనా వేస్తాడో ఆలోచనలో పడింది. నిన్నే రెట్టించాడు విశ్వం. ఏం లేదంటూ దబాయించేసి మాట దాటేస్తూ వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఆ రోజు నుండి చాలా జాగ్రత్తగా ఉంటోంది. తన భావాలను ఉదాసీనతను బయటపడకుండా చూసుకుంటోంది. గడుస్తున్నాయి రోజులు ఒక మాదిరిగా. పెళ్ళయి ఆరేళ్లు దాటినా పిల్లలు కలగలేదింకా. ఆ విషయంలో చాలా బాధ అనిపిస్తుంటుంది శాంతికి.